దేవుని స్తోత్రం. లోకములో రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి భౌతిక మరణం, రెండవది ఆత్మీయ మరణం. భౌతిక మరణం అందరికీ కలుగుతుంది. గొప్పవారు, పేదవారు, భక్తులు, భ్రష్టులు అందరూ చనిపోతారు. ఈ భౌతిక మరణానికి ఎవరు అతీతులు కారు. ఆ మరణాన్ని తప్పించుకోవటానికి ఎక్కడికి పారిపోయి దాక్కోలేరు. ఎక్కడ ఉన్నా సమయానికి ఆ మరణం వెంటాడుతుంది, వారిని మోసుకుపోతుంది. కానీ ఆత్మీయ మరణం అనేది ఉందే, అది అందరికీ కాదు. క్రీస్తును నమ్మని వారికి, జీవితాలు మార్చుకోకుండా ఈ లోకానుసారంగా జీవించే వాళ్ళకి మాత్రము ఆత్మీయ మరణం. ఇక్కడ వ్రాయబడిన మాట, రెండవ మరణము వలన ఏ హాని చెందడు. ఎవరు? జయించువాడు, ఈ లోకాన్ని జయించువాడు, పాపాన్ని జయించువాడు, అపవాదిని జయించువాడు, అపవాది తంత్రాన్ని జయించేవాడు. కానీ నేటి అనేక మంది క్రైస్తవులని చెప్పుకునే వాళ్ళు లోకముల నుంచి సంఘంలోనికి వచ్చిన వాళ్ళు. కానీ వస్తూ వస్తూ వాళ్ళు ఏం చేస్తున్నారంటే లోకాన్ని కూడా సంఘంలోనికి తెచ్చేస్తున్నారు. కనుక సంఘము మిళితమైపోతుంది, అంటే కలుషితం, కలగలిపోయిపోతుంది అనమాట సంఘం. కనుక ఏది యథార్థమైన సంఘమో ఏది యథార్థమైంది కాదో అని తెలుసుకోవటం అనేది ఎవరి తరము కావట్లేదు. రెండవ మరణం తప్పించుకునేది ఆత్మీయ సంఘం, ఆత్మానుసారంగా జీవించేవారు, వాక్యాన్ని ప్రేమించి వాక్యాన్ని ప్రకారంగా జీవించేవాడు మాత్రమే రెండవ మరణాన్ని తప్పించుకుంటారు. రెండవ మరణం అంటే ఏంటి? అగ్ని ఆరదు, పురుగు చావదు, దానినే నరకము అంటారు. నరకం. యేసు ప్రభువును నమ్ముకున్నది ఎందుకంటే మేడమిద్దులు సంపాదించుకోవటం కాదు. మేడమిద్దులు లేకపోయినా పర్వాలేదు, కానీ నరకానికి వెళ్ళకూడదు. బీదలాజరుకు లోకంలో ఏమీ లేదు, తనకంటూ కుటుంబం లేదు, ఆస్తి లేదు, ఇల్లు లేదు, పెంట మీదే తన నివాసం, కుక్కలే తన స్నేహితులు, మనుషులెవరు తనతో స్నేహం చేయలేదు. కానీ అతను చనిపోయిన తర్వాత అతని మహిమ దేహం ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? పరదైసుకు, అబ్రహాము రూముకు వెళ్ళింది. కానీ లోకంలో భోగభాగ్యములు కలిగి మేడమిద్దులు అంతస్తులు కలిగినటువంటి ధనవంతుడు ఎక్కడికి వెళ్ళాడు? నరకానికి వెళ్ళాడు. కనుక మనకి ఏది కావాలి? నరకం కావాలా, పరలోకం కావాలా? కొందరు అంటారు నరకం ఎక్కడో లేదండి, మా ఇంట్లోనే ఉందండి. అవునా? అమ్మో, మా ఇంట్లో నా భార్య అంటే రాక్షస్ అండి, నన్ను బతకనివ్వటం లేదు, నరకం చూపిస్తుంది. మా ఆయన అంటే నరకం చూపిస్తున్నాడు. నరకం ఎక్కడో ఉంటుంది అనుకునేదాన్ని చిన్నప్పుడు, మా ఇల్లే కదా నరకం అంటారు. ఇది నరకం కాదు, అసలు నరకం ఒకటి ఉంది. ఒక pastor గారు అన్నాడు, ఆ ఏమైపోయింది నరకంలో, అలవాటు అయిపోద్ది అన్నాడు. ఏమైపోద్ది? అలవాటు అయిపోద్దట నరకంలో. చూద్దాం. అలాగనుకునే చాలా మంది వాళ్ళ జీవితాలు మార్చుకోవడానికి ఇష్టపడరు. పేరుకే క్రైస్తవులు. బుద్ధి మారదు, మాటలు మారవు, పొగరు తగ్గదు, నిందించడం మానరు. ఆ బ్లడ్లో ఉన్నది ఎక్కడికి పోతే? ఇదంతా మార్చాలని యేసు ప్రభు లోకానికి వచ్చాడు. నువ్వేం చేస్తావు? మారినట్టుగా ఉంటావు, లోకాన్ని అందరూ తీసుకొచ్చి కలుషితం చేస్తున్నావు లోకాన్ని. దేవుళ్ళారా, ఆనాడు ఆదిమ సంగమ కాలంలో చిన్నాసియాలో ఘోరమైన హింసలు జరిగినాయి. నీరో చక్రవర్తి కాలంలోను డొమేషియన్ చక్రవర్తి కాలంలో భయంకరమైన హింసలు క్రైస్తవులకి. వేల కొలది క్రైస్తవులు చంపారు, భక్తుల్ని చంపారు, చాలా చిత్రహింసలు. ఆ హింసను బట్టి సంఘాలు చెదిరిపోయినవి. కొందరు భక్తులైతే దేశ దేశానికి వలస వెళ్ళిపోయారు, పారిపోయారు. శ్రమలు. ఈ మాటలు స్మరణ సంఘానికి రాస్తున్నాడు దేవుడు. స్మరణ అనగా శ్రమలు, భయంకరమైన హింసలు. ఆ స్మరణ సంగమ కాలంలో ఆ సంఘానికి బిషప్ గా పాలికార్పు అనే pastor గారు ఉండేవాడు. ఎనభై ఆరు సంవత్సరాల వయస్సు. క్రీస్తు కొరకు నమ్మకంగా జీవించాడు. ఆయన ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్మాడో దాన్నే బోధించేవాడు. వాక్యాన్ని ఉన్నతమైనట్లుగా బోధించేవాడు. నేటి సేవకులు మిడిమిడి జ్ఞానంతో వాక్యాన్ని ఉన్నతమైనట్లుగా బోధించట్లేదు. కొందరు వాక్యం పట్ల ఆసక్తి ఉన్నవాడు కూడా ఒకే బోధ మీద తమ పునాదిని వేసుకోవట్లేదు. రకరకాల బోధలు వింటున్నారు, రకరకాల సిద్ధాంతాల గురించి వింటున్నారు, గలిబిలైపోతున్నారు. వీళ్ళు కూడా ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు తెలియట్లేదు, అర్థం అవట్లేదు.
వాక్యాన్ని ప్రక్కన పెడుతున్నారు, ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. వాక్యమే మనకు ప్రాముఖ్యం. వాక్యాన్ని వదిలి మన ఇష్టానుసారంగా ఏది కూడా మనం చేయకూడదు. స్వర్ణ సంఘము క్రీస్తు కొరకు ఎన్నో శ్రమలు అనుభవించింది. ఆ పాలికార్పు అనే pastor గారిని, ఎనభై ఆరు సంవత్సరాల వయసున్న pastor గారిని బంధించి ఆయనకి శిక్ష విధించడానికి, చంపేయడానికి తీసుకెళ్ళటానికి బంట్రోతులు వచ్చారు. వచ్చిన వారిని ప్రేమపూర్వకంగా ఇంట్లోనికి ఆహ్వానించి వారికి ఆయన మంచి విందు భోజనం ఇచ్చాడు. గంట కాలంలో ప్రభు సన్నిధిలో ఏకాంతముగా గడిపాడు ఆయన. నేను ఎదుర్కోబోతున్న శ్రమలను భరించడానికి నాకు శక్తినిమ్మని ప్రార్థన చేశాడు. దేవుని పిల్లలు శ్రమలను అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. చాలా మంది బాగా లౌక్యం ఎరిగిన వాళ్ళు. నీకు దేవుని ప్రేమ అక్కర్లా, మనుషుల ప్రేమే కావాలి. దేవునితో సహవాసం అక్కర్లా, మనుషులతో సహవాసం కావాలి. దేవునితో సంభాషణ అక్కర్లేదు, మనుషులతోటి మీరు రిలేషన్ పెంచుకుంటారు. వాళ్ళు ఎలాగున్నారు నేను కూడా అలాగే ఉండాలని వాళ్ళ మార్గంలో నడవటానికి మీరు ఇష్టపడతారు. ఇలాంటి వాళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కారు. మనుషుల్ని ప్రేమించే వాళ్ళు, మనుషుల కోసం జీవించే వాళ్ళు దేవుని రాజ్యాన్ని పోగొట్టుకుంటారు. శ్రమైనా బాధైనా క్రీస్తు కొరకు నమ్మకంగా ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే దేవుని రాజ్యం. అదే చెప్తున్నాడు, మరణము వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. ఏ కిరీటము అంటే రెండవ మరణం లేదు. జీవ కిరీటం అంటే తిరిగి బ్రతుకుతావు. ఆ పాలికార్పు ఆయన బంధించి తీసుకువెళ్ళి వృద్ధుడని చూడకుండా అనేక హింసలు పెట్టి క్రూరమైన మృగాల చేత ఆయన్ని పొడిపించి చివరికి కత్తితో పొడిచి ఆయన్ని చంపారు. నువ్వు ముసలోడువు, ఇంకెందుకు యేసు ప్రభు నీకు? యేసు ప్రభు దేవుడు కాదని వదిలేయమంటే ఆయన అన్నాడు, ఎనభై ఆరు సంవత్సరాల వయసు నాకు, యేసు ప్రభు ఎప్పుడు కూడా నాకు అన్యాయము చేయలేదు. నాకు అన్యాయం చేయనటువంటి నా ప్రభువును ప్రభు కాదని నేను ఎలా విడిచిపెడతాను అని ధైర్యంగా సాక్ష్యం ఇచ్చాడు. అలాగా సాక్ష్యం ఇచ్చేవాడు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చిన్న బలహీనత వస్తే, చిన్న నష్టం వస్తే, చిన్న సమస్య వస్తే, ఆ ఏం దేవుడు, ప్రార్థన చేస్తే ఏం లాభం కలుగుతుంది, చర్చికి వెళ్తే ఏం లాభం కలుగుతుంది, ఆ నువ్వు వెళితే వెళ్ళలే, నేను రాను, నాకు అక్కర్లా, నేను వస్తాను, నువ్వు వెళ్ళు.
చూసారా, దుష్టుడు సాతానుడు ఎంతగా నీలో పనిచేస్తూ నీ భక్తి జీవితాన్ని నాశనం చేస్తున్నాడు. పాలికార్పు వలె దేవుని కొరకు జీవిస్తావా? విశ్వాసం కొరకు ఏడవు నువ్వు. విశ్వాస జీవితం కోసం నువ్వు జీవించవు. నేను క్రీస్తు కొరకు నమ్మకమైన బిడ్డగా జీవించాలనేటువంటి తలంపు ఏనాడు నీకు రాలేదు. నీ స్వార్థం కోసం, ఈ లోక భోగము కోసము నువ్వు బ్రతకటానికి జీవిస్తావు. నీ కోసం నీవు బ్రతుకుతావు. రక్షణ పొందిన నీవు క్రీస్తు కొరకు బ్రతకడానికి మాత్రం కూడా ఇష్టపడవు. మరణం వరకు ఎవరైతే నమ్మకంగా ఉంటారో, తాము నమ్మిన విశ్వాసానికి కట్టుబడి ఉంటారో వారికి దేవుడు జీవ కిరీటాన్ని ఇస్తాడు. సరే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు అంశము భారతదేశంలో క్రీస్తు కొరకు ప్రాణములు అర్పించిన వారు, లేక హతసాక్షులైన వారు. భారతదేశంలో యేసు కొరకు మరణించిన వారు, those who are killed for Jesus Christ in India, యేసు కొరకు చంపబడిన వారు. నాకు తెలిసి చరిత్రలో అనేక మంది ఉన్నారు, కానీ అవన్నీ కూడా వెలుగులోకి రాలేదు. ముఖ్యంగా ఇద్దరు ఉన్నారు. ఆ ఇద్దరు ప్రక్కకే మరొక ఆయన వచ్చారు. ముగ్గురు హతసాక్షులు. యేసు ప్రభు శిష్యులందరూ, యోహాను తప్ప అందరూ కూడా ప్రభు కొరకు హతసాక్షులు అయిపోయారు. ప్రతి దేశంలో క్రీస్తు కొరకై హతసాక్షి అంటే క్రీస్తు కొరకు చంపబడిన వారు, నా కిల్డ్ ఫర్ క్రైస్ట్. దాని ఇంగ్లీష్ లో మర్టర్ అంటారు, మర్టర్స్, మర్టర్స్ ఫర్ క్రైస్ట్, క్రీస్తు కొరకై హతసాక్షులైన వారు. మొట్టమొదటిగా సెయింట్ థామస్ ప్రభు బల్ల విషయంలో మాత్రము నువ్వు లేవలేని పరిస్థితులున్నా సరే ఆటో కట్టుకుని నన్ను చేయాలి. ఎందుకు తెలుసా? శ్రేష్టమైన ప్రభు బల్ల. To life for Christ. నేను బ్రతుకుతానా? క్రీస్తు కొరకు బ్రతుకుతాను. And to die is gain. సంపాదన నాకు లాభం. నేను చనిపోతే లాభం. క్రైస్తవుడు బ్రతికిన పదివేల రూపాయలే, చచ్చిపోయిన పదివేలు, పదివేలు కదండి, కోట్ల రూపాయలు విలువైన క్రైస్తవుడు. క్రీస్తులో ఉంటూ, క్రీస్తు వాక్యములో ఉంటూ, విశ్వాసములో ఉంటూ నువ్వు చనిపోతే నీకు లాభం, మేలు.
అన్యుల వలె, అన్యురాలు వలె, అన్యుడు వలె దుఃఖించటం అనేది శాపం, వాక్యానికి విరుద్ధం. క్రీస్తులో ఉండి మృతి చెందిన వారు మేలు పొందుకుంటున్నారు, లాభం పొందుకుంటున్నారు. అలా ఎందరో భక్తులు క్రీస్తునందు నిద్రించిన వారు. రెండవ తిమోతి రెండు పదకొండు రెండు పదకొండు ఈ మాట నమ్మదగినది ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదము. తర్వాత సహించిన వారమైతే, అది ఏం ఏం కావాలి క్రైస్తవులకి? సహింపు. నాకు సహింపు లేదు, నాకు ఓర్పు లేదు, నాకు కోపం ఎక్కువ, నాకు శౌర్యం ఎక్కువ, నాకు ఇంకేంటది రోషం ఎక్కువ అంటే నువ్వు పనికిరావు. సహించిన వారమైతే, సహించిన వారమైతే యేసుతో ఏలుతాం. ఆయన ఎరగమంటే మనలను ఆయన ఎరుగనను. వింటున్నారా? క్రీస్తు నీ కొరకు చనిపోయాడు, తిరిగి లేచాడు. నువ్వు క్రీస్తు కొరకు చనిపోతే నీవు కూడా తిరిగి లేస్తావు, క్రీస్తుతో పాటు రాజ్యాన్ని ఏలతావు. క్రీస్తును ఎరగనంటే మీరెవరో నేను ఎరగను పొండి అంటాడు ఆయన. గమనించారా? ఇంకో మాట, రెండవ తిమోతి నాలుగవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు, నాలుగు ఏడు ఎనిమిది వచనాల్లో అది క్రైస్తవునికి ఏ పోరాటం కావాలి? ఆ అక్కతోటి, అమ్మతోటి, భర్తతోటి, భార్యతోటి, తోడుకోడలతోటి, ఇరుగు పొరుగుతోటి, pastor గారితోటి నేను పోరాడతానంటే కుదరదు. గమనించారా? పౌలు అంటున్నాడు, మంచి పోరాటము, I fought a good fight. మంచి పోరాటం పోరాడాను నా కొరకు, నా పరుగును ఆ నా పరుగును కడముట్టించాను, అది విశ్వాసమును కాపాడుకుంటుని. ఇక మీదట నా నిమిత్తము నీతి కిరీటం ఉంచబడ్డది. ప్రకటన గ్రంథములో జీవ కిరీటము, ఇక్కడ నీతి కిరీటం ఉంచబడ్డది. నాకే కాదు, ఎందరైతే తన రాకడ కొరకు అపేక్షిస్తున్నారో వారందరికీ. ఒకప్పుడు పౌలు క్రూరుడు, దోషకుడు, హింసకుడు, హానికరుడు. అటువంటి వాడు రక్షించబడి క్రీస్తు కొరకై శ్రమలు అనుభవించడానికి ఇష్టపడుతున్నాడు.
మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా పరుగును కడముట్టించాను, నా కొరకై నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. దేవునికి స్తోత్రం. క్రీస్తు కొరకు మృతి చెందిన వారికి అందరికీ జీవ కిరీటం. చాలాసార్లు చెప్పాను, రష్యా సోవియట్ యూనియన్ కాలంలో సైన్యంలో ఉన్నటువంటి కొందరు సైనికులు క్రీస్తు ప్రభు నమ్ముకున్నారు. అందుకొరకు చాలా దినాలు వారు చెరసాల అనుభవాన్ని అనుభవించారు. తర్వాత వాడికి తీర్పు, యేసును వదిలేయమని చెప్తే వాడు వదలలేదు కనుక వారికి మరణశిక్ష విధిస్తున్నారు. ఈ నలభై మందిని కాల్చేయటానికి నలభై మంది సిపాయిలు గన్నను ఎక్కుపెట్టారు. చివరిసారిగా చెప్తున్నాం, యేసు ప్రభు దేవుడు కాదు, యేసును వదిలేస్తున్నాను, వచ్చేయండి, మీరు బ్రతుకుతారు, మీ ఉద్యోగం మీకు ఉంటుంది, మీకు ప్రమోషన్ వస్తుంది. చూడండి, మీ భార్య బిడ్డలు ఏడుస్తున్నారు మీకోసం, వదిలేయండి క్రీస్తునంటే అందులో ఎంతమంది వచ్చేసారు? ముగ్గురు. ముగ్గురు మా వారి బిడ్డలే కావాలి, మా ఉద్యోగమే కావాలి, లోకం కావాలి, యేసు దేవుడు కాదు, యేసు దేవుడు కాదు అనుకుంటూ వాళ్ళు వచ్చేసారు. ఇలాగా నలభై కిరీటాలు వారి మీద ఉన్నాయి. ఈ నలభై కిరీటాల్లో ముప్పై ఏడు కిరీటాలు, ఆ మూడు కిరీటాలు పైకి వెళుతూ క్రిందకు దిగుతున్నాయి, ఊగిసలాడుతున్నాయి. వీళ్ళ ముగ్గురు వచ్చేసారు. ఈ దృశ్యాన్ని ఆ తుపాకులు ఎక్కుపెట్టే సైనికుల్లో ముగ్గురు చూస్తున్నారు. యేసు ప్రభు దేవుడైనా ఆ కిరీటం నాకు కావాలి, ఈ లోకం నాకు అక్కర్లేదు అని వారు తుపాకులు పడవేసి ఆ ఖాళీ అయిన మూడు స్థానాల్లో వచ్చి వాళ్ళు నిలబడ్డారు. మాకు క్రీస్తు కావాలి, క్రీస్తు కొరకై మేము ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుని స్తోత్రాలు చెప్పాలి. ఎంతమంది ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు? నీ విశ్వాస జీవితాన్ని చేతులారా నీవు చల్లా చెదురు చేసుకుంటున్నావు, నువ్వు నాశనం చేసుకో. ఇప్పటికైనా మారు. నీలో ఉన్న పొగర, నీలో ఉన్న కోపాన్ని తగ్గించుకో. నువ్వు ఎంత శాంతతను పొందుకుంటే, ఎంత నెమ్మదిని పొందుకుంటే నీ జీవితానికి అంత క్షేమం కలుగుతుంది, నీ శరీరానికి అంత ఆరోగ్యం వస్తుంది, నీ ఆత్మకు ప్రశాంతత కలుగుతుంది. గమనించారా? క్రీస్తు కొరకు మనం నమ్మకంగా ఉండాలి, శ్రమల్ని ఎదుర్కోవాలి.
మన విశ్వాసాన్ని కాపాడుకోవాలి, మంచి పోరాటం పోరాడాలి. మన పరుగు ఏ పరుగిది? విశ్వాస పరుగును తుదముట్టించాలి, కడముట్టించాలి. అప్పుడే మనకేం దొరుకుతుంది? బహుమానం దొరుకుతుంది. దేవుని స్తోత్రం. ఒక ముగ్గురు వెళ్ళిపోయారు, ముగ్గురు వచ్చారు. వెంటనే వాళ్ళు షూట్ చేశారు. చూద్దాం అని చెప్పాడు కమాండర్. వెంటనే నలభై మందిని ఒకసారి కాల్చిపడేస్తారు. ఆ భౌతిక దేహాలైతే అక్కడే కుప్పకూలిపోయినాయి, కానీ వారు ఆత్మీయ దేహాన్ని ధరించి ఆ జీవ కిరీటాన్ని ధరించుకుని ప్రభు పాద సన్నిధిలోకి వెళ్ళిపోయారు. దేవుని స్తోత్రం. అది గొప్ప సంగతి, అది కావాలి. సెయింట్ థామస్ యూదుడు, క్రీస్తు శిష్యుడు, ప్రారంభంలో అపనమ్మకం, నేను చూసి నమ్ముతానన్నాడు. కానీ ప్రభు ఏమన్నారు? చూసి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులంటే మారు మనసు పొందాడు. తర్వాత సంఘాలకు హింసలు వచ్చినాయి, ఒక్కొక్క దేశానికి వెళ్తున్నారు. తోమానన్నారు, నువ్వు భారతదేశానికి వెళ్ళి సువార్తను ప్రకటించంటే నేను వెళ్ళనన్నాడు. ఆయన ముందు వెళ్ళనన్నాడు, ఇథియోపియాకి వెళ్తానన్నాడు. సరే, అలా ఊరుకున్నాడు. తర్వాత మార్పు తెచ్చుకున్నాడు, మనసు మార్చుకుని ఓడ మీద ప్రయాణం చేస్తూ భారతదేశానికి వచ్చాడు. మలబార్ అనే ప్రాంతానికి, కేరళలో మలబార్ అనే ప్రాంతానికి ఆయన వచ్చాడు. కేరళలో ఆయన మలబార్ తీరానికి చేరుకున్నాడు. అక్కడ క్రైస్తవ సంఘాన్ని స్థాపించాడు. క్రైస్తవ సంఘాన్ని స్థాపించడం అంటే మాటలతో అయిపోలేదు. మొట్టమొదట కేరళలో కేరళ బ్రాహ్మిన్స్ రక్షించబడ్డారు. అందరూ ఉదయమనే సూర్యోదయమే సూర్య నమస్కారాలు చేయడానికి నదులకు వెళ్ళారు. ఈయన అలాగే వెళ్ళారు. వాళ్ళందరూ కూడా నీళ్లు తీసి సూర్యదేవునికి ఎగరేస్తున్నారట. మీ దేవుని నిజమైన వాడైతే మీరు నీళ్లు తీసినటువంటి ఆ గొయ్యి, ఆ దోసుడు నీటిలో కనబడాలి, మీరు పైకి విసిరిన నీరు పైన ఉండాలి అంటే అది ఎవరికి సాధ్యం కాదు వాళ్ళు అన్నారు. మీకు సాధ్యం కాకపోతే నా దేవుడు సాధ్యపరుస్తాడు, నా దేవుడు గొప్పవాడు, సజీవుడు, నేను చేస్తానన్నాడు ఆయన. నజరేయుడైన యేసు నామములో దోసుడు నీళ్లు తీసి పైకి వేశాడు. తీసిన దోసుడు ఆనవాళ్ళు నీటిలో అలాగనే ఉంది. పైకి వెళ్ళిన నీళ్లు అలాగనే నిలిచిపోయినవి. హల్లెలూయా. ఈ అద్భుతాన్ని చూసి మూడు వందల మంది పురోహితులు యేసే దేవుడని వాళ్ళ జంధ్యాలు తీసేసి అక్కడే తోమా చేత యేసు నామములో బాప్తిస్మం పొంది రక్షించబడ్డారు. సంఘము స్థాపించబడ్డది. హల్లెలూయా. ఇది క్రీస్తు శకము యాభై రెండవ సంవత్సరంలో ఆయన అక్కడికి వచ్చి సంఘాన్ని స్థాపించాడు. కేరళ అంతా సువార్తను ప్రకటించిన తర్వాత ఆయన తమిళనాడుకి వచ్చాడు. క్రీస్తు శకము డెబ్బై రెండవ సంవత్సరంలో తమిళనాడు మైలాపూర్, మైలాపూర్కి వచ్చి ఆ మైలాపూర్ ప్రాంతంలో ఆయన క్రీస్తు సేవను చేస్తున్నాడు. అక్కడ క్రీస్తు విశ్వాస కారణంగా డెబ్బై రెండవ సంవత్సరంలో ఒక గుహలో ఆయన ప్రార్థన చేస్తుంటే మతోన్మదులు, క్రీస్తు విరోధులు ఆయన్ని బళ్ళెముతో పొడిచి అక్కడే చంపేశారు. ఎక్కడ? మైలాపూర్లో, మైలాపూర్లో సాందోమ్ అనే ప్రాంతంలో. నేటికి కూడా థామస్ గారు సమాధి అక్కడే ఉంది. అనేక మంది యాత్ర పెడుతున్నారు. ఆర్సీఎం వాళ్ళు అక్కడ పెద్ద ఆ దేవాలయాన్ని కూడా అక్కడ నిర్మించారు. సెయింట్ థామస్ చర్చ్ అని పేరు పెట్టారు. ఆ రీతిగా క్రీస్తు శిష్యుడు భారతదేశానికి వచ్చి హతసాక్షి అయ్యాడు. హల్లెలూయా. క్రీస్తు కొరకు చంపబడిన వారు చెప్పండి. ఆ థామస్ చంపబడ్డాడు ఆయన. మరొక ఆయన గ్రహం స్టెయిన్స్, ఆయన ఇద్దరు కుమారులు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో ఒరిస్సా రాష్ట్రంలో ఆ కేంజూర్ అనేటువంటి జిల్లాలో అతివాదులైన హిందువుల చేత ఆయన ముక్కు పచ్చలారని పదకొండు పన్నెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి కుమారులు ఇద్దరు కూడా ఒక వ్యానులో తగలబెట్టబడ్డారు. ఒక రాత్రి సువార్త కూటం కోసం వెళితే పిల్లలు కూడా తండ్రితోటి సంతోషంగా వెళ్ళారు. అర్ధరాత్రి అయిన కారణం చేత మీటింగ్ అయిన తర్వాత వారు తమ వ్యానులోనే విశ్రాంతి తీసుకుంటున్నారు. అంతే, దుండగులు ముట్ట ముట్టడించారు వ్యానను, పెట్రోల్ పోసి తగలబెట్టారు. వ్యానలోంచి వాళ్ళు బయటకు రాకోకుండా ఆ తలుపులు గట్టిగా మూసి కాలి బూడిదయ్యే వరకు కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. ఈ రీతిగా దేవుని సేవకులను చంపారు. ఆయన చేసిన పాపం ఏంటి? అనాథలైన పిల్లలకు సేవ చేయడం పాపమా? కుష్ఠరోగులు గాయాలు కట్టడం పాపమా? కుష్ఠరోగుల్ని ప్రేమించడం పాపమా? అంత సేవ చేసినటువంటి గ్రహం స్టెయిన్స్ అతని ఇద్దరు చిన్న పిల్లల్ని కూడా నిర్దాక్షిణ్యంగా కాల్చేసి చంపేశారు. భారతదేశంలో ఇటువంటి క్రూరమైన సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన భార్య చెప్పిన మాట, నా భర్తను నా కుమారుని చంపిన వారిని నేను క్షమిస్తున్నాను, వారి మీద నాకు ఏ పగ లేదు, దయచేసి వారిని విడిచిపెట్టండి అని చెప్పింది. నాటి నుండి నేటి వరకు తన మిగిలిన కుమార్తెను తీసుకుని భారతదేశానికి వస్తుంది, ఆమె సేవ చేస్తూనే ఉంది. భారతదేశంలో క్రీస్తు కొరకై హతసాక్షులు. రీసెంట్లీ praveen pagadala ఈయన కూడా హేమగిరి అనే ప్రాంతంలో హైదరాబాద్లో ఆయన తిరుమలగిరి అనేటువంటి ప్రాంతంలో తన కుటుంబంతో నివాసం చేస్తూ సువార్త ప్రబోధం కొరకై అనేక ప్రాంతాల కొరకు దేశాలకు వెళ్ళి క్రీస్తు సువార్తను ప్రబోధిస్తున్నాడు. అప్పుడప్పుడు ఈ మీడియా డిబేటుల్లో కూర్చొని అనేకులతో వాదిస్తున్నాడు. యేసు దేవుడని, బైబిల్ సత్యమని వాదించాడు. ఎవరిని దూషించలేదు, ఏ దేవుడిని దూషించలేదు, ఏ మతాన్ని దూషించలేదు. ఆయన వారు చెప్పాడు, నాకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, నా కంపెనీలో యాభై మంది పనిచేస్తున్నారు, అందులో క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ముస్లిమ్స్ రంజాన్ టైంలో వచ్చి అడిగితే వాడికి నేను బోనస్ ఇస్తున్నాను. దీపావళి నాడు వచ్చి హిందువులు అడిగితే వారికి బోనస్లు ఇస్తున్నాను, క్రిస్మస్కి క్రైస్తవులు ఇస్తున్నాను, నాకు అందరూ సమానమే అని చెప్పినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి. కావాలని టార్గెట్ చేసి ఆయన చంపారు. ఆ తర్వాత కారు నుంచి తెచ్చిన ఆ బాడీని తీసుకువెళ్ళి పడుకోబెట్టి ఆ బండిని ఆయన మీద వేశారు. పోస్ట్ మార్టము ఈ రోజు జరిగితే రేపు రావాలి, లేదంటే మూడు రోజులకు రావాలి. కానీ ఈ వేళకి పదిహేను రోజులైంది, ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు. కనుక మనం ఏం చేయలేము, కానీ ప్రార్థన చేయాలి. వ్యతిరేకంగా మాట్లాడే వారిని చంపడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక సంఘాలు ఐక్యం కావాలి, అందరూ ప్రార్థన చేయాలి. మనము మంచి దినాల్లో లేము, చాలా భయంకరమైన దినాల్లో ప్రయాణం చేస్తున్నాం. గమనించారా? కనుకనే దేవుడు చెప్తున్నాడు, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. ఇలాగ చరిత్రలో భారతదేశంలో అనేకమైనటువంటి సంఘటనలు జరిగినాయి. ఎందరో ప్రభు కొరకై ప్రాణాలు పెట్టారు, కానీ ఇవన్నీ కూడా వెలుగులోనికి రాలేదు, చరిత్ర పుటల్లో లిఖించబడలేదు. మంచి మూడు విషయాలు నేను మీకు దృష్టికి తీసుకువచ్చాను. మంచి పోరాటం పోరాడాలి, మన పరుగును కడముట్టించాలి, మన విశ్వాసాన్ని మనము కాపాడుకోవాలి. అప్పుడు మనకు ఏ కిరీటం ఉంటుంది? ఆ నీతి కిరీటం, నీతి కిరీటం ఉంటుంది. మరణం వరకు నమ్మకంగా ఉంటే జీవ కిరీటం ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా దేవుని బిడ్డలుగా మిమ్మల్ని బలపరచడానికి నేను చెప్తున్నాను. నన్ను గ్రహించి విశ్వాసంలో తొట్టిల్లిపోకుండా క్రీస్తు కొరకు నిలబడి క్రీస్తు కొరకాయ ప్రయాసపడండి, ప్రార్థన చేయండి, ధైర్యంగా ఉండండి, మీ కుటుంబాన్ని రక్షించుకోండి. ఇదిగో దుఃఖంలో ఉన్నటువంటి సేవకుల యొక్క కుటుంబాల కొరకాయ ప్రార్థన చేయండి. హల్లెలూయా.